ఈ విషయమందును అతిక్రమించి తన సహోదరునికి మోసము చెయ్యకుండా ఉండవలెను. అమ్మా, సహోదరుడికి ఏం చేయకూడదు, సహోదరులకి ఏం చేయకూడదు చెప్పండమ్మా. యేసుక్రీస్తు నామములో యేసుని ఎందరు అంగీకరించెదరో వారందరికీ ఏ అధికారం వచ్చింది? దేవుని కుమారులగుటకు అధికారం. ఇప్పుడు నీ సహోదరిని నువ్వు మోసం చేస్తే, నీ సహోదరుడు నువ్వు మోసం చేస్తే, నువ్వు ఎందులో నుంచి తొలగిపోయావు? దేవుని మార్గము నుండి తొలగిపోయావు. దైవ చిత్తానుసారమైన మార్గం నీకు దేవుడు ఏర్పాటు చేశాడు, అందులో నుంచి నువ్వు తొలగిపోయావు. నువ్వు ఆపదలో ఉన్నావని నీ సహోదరుడు ఒక 50 ఏళ్ళు నీకు అప్పుగా ఇచ్చాడు. తిరిగి ఇవ్వాలా ఇవ్వద్దా చెప్పరంటయ్యా? హల్లెలూయా. అతను అదేందన్నయ్యా మరి సంఘంలో ఆదుకోవచ్చు కదా, అది సెకండరీ, ఆడిష్టం, అది అర్థమవుతుంది. అతను క్షమించి 50 ఏళ్ళు లేదు 50 ఏళ్ళు లేదు పోమ్మా దేవుడు నాకు ఇచ్చాడు, అది వేరు. నువ్వు చివరి రూపాయి వరకు వడ్డీలు గిడ్డీల గురించి నేను మాట్లాడట్లేదమ్మా. మీ రహస్య జీవితాలు అవి, సీక్రెట్. వడ్డీ కాసిపడి నేతి వాసనకి పిల్లేదో తింటదంట కదా, తెలీదా సామెత? ఈ సామెత తెలిసిన వారు చేతులు ఎత్తండి. అబ్బా, మీలో చాలామంది మేధావులు ఉన్నారు. నెయ్యి ఆడెవడో పిల్లోడు టూవేస్తే దాని మీద నెయ్యి పోసాడు ఎవడో, అది వచ్చి తినేసింది నెయ్యి అనుకొని. సామాన్యంగా పిల్లి అలాంటి పిచ్చి పనులు చేయదు, వాసన మోసగించిందండి. నాకు తెలిసినటువంటి ఒక అబ్బాయి పల్లెటూరు వెళ్ళి 2 రూపాయల వడ్డీకి తీసుకొచ్చి గుంటూరులో 5 రూపాయల వడ్డీకి తిప్పాడు. అక్కడంతా అసలోడు ఇచ్చేదంతా 2 రూపాయల వడ్డీ, గుంటూరులో ఇచ్చేదంతా 5 రూపాయలు. గుంటూరులో 5 రూపాయలు కూడా ధరం వడ్డీలా కనపడింది మన కళ్ళకి. 10 రూపాయలు ముందు 5 రూపాయలు తక్కువేగా. ఆడు అప్పట్లోనే 10 లక్షలు తిప్పాడు. ఇప్పుడు 10 లక్షలంటే లక్షకు 3,000.
పదైదులు 50,000. ఓకే, 50,000 నెలకు వస్తుంది. 20,000 అసలు డబ్బులోడికి వెళ్తే ఈడు కొసరు చేసేవాడికి ఎంత నెలకెంత? 30,000 రూపాయలు ఈడి చేతులు వచ్చి పడుతున్నాయి. కాలు మీద ఈడు సొమ్ము కాదు, ఈడు కష్టపడలేదు, కాలు మీద కాలు వేసుకొని నోట్లో ఏలేసుకొని తిందాం అనుకున్నాడు. 3-4 నెలలు ఇచ్చారు. తర్వాత ఏమన్నారంటే, అయ్యా ఈ నెల వర్షాకాలం కదయ్యా, చెయ్యి తిరగలేదయ్యా, తిరగలేకపోతున్నావయ్యా, కొంచెం ఆగయ్యా, 2 నెలలు ఆగయ్యా, 3 నెలలు ఆగయ్యా అంటే వాళ్ళకి అదే సమాధానం చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడ ఊళ్ళో ఈడేం చేశాడంటే నోటు రాసి వచ్చాడు. ఓకే, వాడు సొంత ఊరు కదా, అక్కడ పొలం ఉంటుందిగా, అక్కడ వీడికి ఇల్లు ఉంటుందిగా. అట్లా అట్లా సంవత్సరం వడ్డీ గట్లా 12 నెలలు 12 50 ఆగితే ఎంత? 6 లక్షలు. 6 ప్లస్ ఇది ఒక 10 లక్షలు ఎంత అయిందంటారు? 16 లక్షలు. ఇంకో సంవత్సరం ఆగితే 3 సంవత్సరాలు ఆగినాయి. ఇప్పుడు వాడు నేతివాసనకి ఏం తిన్నాడు? చివరికి వచ్చేసరికి నీ చేతనైంది చేసుకో, ఎల్లు పోలీసులు చెబుతామన్నారు. నా దగ్గరికి వచ్చాడు. అన్నా చాలా అప్పు అయిపోయిందన్నా, 20 లక్షలు అప్పు అయిపోయిందన్నా అని ఏడుస్తున్నాడు. అంతెందుకు చేసేవా నువ్వు, ఈ మధ్య బాగానే ఉన్నావుగా అన్నాను నేను. అంటే కొన్ని కొన్ని పిచ్చి పొరపాట్లు చేశాను అన్నా అన్నాడు. ఏం పొరపాటు చేసావో చెప్పు అన్నా. అంటే విషయం అంతా చెప్పాడు. మరి ఇప్పుడు ఏం చేస్తావు? వాళ్ళు దన్నేటట్టున్నారు. గుంటూరులో ఉన్న ఇల్లు అమ్మి ఆ అప్పు కట్టి, అర్థమవుతుందా? ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాక ఏం చేయమంటావు అన్నా అంటే, నువ్వేం చేయగలవు అన్నాను. మా ఇంటి దగ్గర అదేంటి ఈ ఏటపోతులు కోస్తారన్నా, ఆ తలకాయలు కాలవమంటున్నారు అన్నాడు. కాల్చుకో అన్నాను. చర్చికి వస్తాడు. ఇప్పుడు పొద్దు ఆదివారం సాయంత్రం ఆరాధనకు వస్తాడు. పగలంతా ఏం కాలుస్తాడు? ఏట తలకాయలు కాలుస్తాడు. దర్జాగా తిరిగిన మనిషి, ఒక పెద్ద సేటుగారులాగా తిరిగిన మనిషి, ఇప్పుడు తలగొడ్డ ఒకటి చుట్టుకొని ఎర్ర టెండలో ఆ వేడికి తలకాయలు కాల్చేవాడు. తలకాయలు కాలుస్తూ భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి ఇప్పుడు మరలా ఒక స్థలం, ఒక సొంత ఇల్లును సంపాదించుకున్నాడు. మన స్లాబ్ అయింది అది. స్తోత్రం చెప్పాలి. ఓపెనింగ్ పెడతాడు ఎప్పుడో.
పిచ్చి పిచ్చి దురాశకి వెళ్తే పాడైపోతాం, అది వేరే సంగతులేండి. నీ సహోదరుడిని నువ్వు మోసం చేయకూడదు. ఒక మాట తీసుకున్నావు, నేను ఎవరితో చెప్పనని చెప్పేస్తావు. ఆ రహస్యాన్ని, ఆ సంగతిని దాయాల, మోసం చేయకూడదు. నీ సహోదరుడి ఎడల వాళ్ళ ఇంటికి ఫ్రెండ్గా వెళ్తున్నావు, మోసం చేయకూడదు. వాళ్ళ దగ్గర ఏదైనా వస్తువు తీసుకున్నావు, మోసం చేయకూడదు. ఇది దేవుడు నువ్వు ప్రత్యేకింపబడి పరిశుద్ధతలో ఎదగాలి అంటే నీలో ఉన్న మోసగతమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టేసి ఒకసారి పరీక్షించుకో. ఒకవేళ అదే మోసంలో నువ్వు పడితే ఎంత ఫీల్ అవుతావో, ఎంత కన్నీళ్ళు విడుస్తావో, ఎంత నలిగిపోతావో ఒక్కసారి ఆలోచించు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? అవతల వ్యక్తిలో నుంచి నువ్వు ఒకసారి ఆలోచించండి. మోసం చెయ్యొద్దు.